తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. గతం ఒక జ్ఞాపకం, అది మధురమా, బాధన, మధ్యస్థమా, అది పక్కకు పెట్టేయండి. వచ్చే 2026 సంవత్సరం 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది? అసలు రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త ఒరవడి ఏంటి? ప్రపంచమంతా ఏది అంగీకరిస్తుందో ఆ బాటే ధర్మం కూడా ఒప్పుకుంటుంది. శాస్త్రీయంగా మన హైందవ ధర్మానికి సంబంధించి ఉగాది టు ఉగాది రాశి ఫలాలు చెప్పుకోవట్లేదు. ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా మాత్రమే జనవరి 2026 నుంచి డిసెంబర్ 2026 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల సంచారాన్ని బట్టి గ్రహాలు ఎటువంటి ఫలితాలు 12 రాశులు జన్మించినటువంటి వారికి ఇస్తాయో సవివరమైనటువంటి విషయ జ్ఞానాన్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? 2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అష్టమ రాశిలో సంచారం చేస్తున్నాడు. కానీ మార్చి 14వ తారీఖు వరకు వక్రీకరించినటువంటి ప్రభావం చేత సప్తమ భావ ఫలితాన్ని కూడా అందివ్వబోతాడు. అయితే గురువు చాలా ప్రధానమైనటువంటి కీలక పాత్ర ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి. మార్చి 14 నుంచి జూన్ 1వ తారీఖు వరకు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉంటాడు. ఈ కారణం వలన ప్రధానంగా ఈ సమయంలో మార్చి 15 నుంచి మే వరకు కూడా జాగ్రత్తలు పాటించాలి. అంటే ఒక 2.5 నెలలు, మొదటి 2.5 నెలలు అనగా జనవరి నుంచి మార్చి 14 వరకు యోగకాలమే. ఒకవైపు నష్టం అనేటువంటిది అంటే ఆర్థిక పరంగా కావచ్చు, చేసే ప్రయత్నంలో విఫలం కావచ్చు, ఇలా కొన్ని నష్టాలు ఉన్నప్పటికీ కూడా మొదటి 2.5 నెలలు అనుకూలంగా వాతావరణం ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహాన్ని ఈ మొదటి 2 నెలల్లో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు పొందే ప్రయత్నం చేయాలి. ఇక తదనంతరం మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు అష్టమ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి కారణం చేత కొంత నష్టములు అనేటువంటివి ఉంటాయి. మనది అనుకున్న వస్తువు మన దాటి వెళ్ళడం, అంటే ఆ వస్తువు అంటే వ్యక్తులు కావచ్చు, లేదా గృహము కావచ్చు, వాహనము కావచ్చు, మనం జాగ్రత్తగా దాచుకున్న వస్తువు కావచ్చు, ఏదైనా ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు కోల్పోయే అవకాశం ఉంటుంది. మనది అనుకున్నది మన నుంచి దూరం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అప్రమత్తతతో ఈ మార్చి 15 నుంచి మే 31వ తారీఖు వరకు ఉండాలి. ఇక ఆ తదనంతరం జూన్ 1వ తారీఖు నుంచి గుర్తుపెట్టుకోండి, జూన్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ వరకు సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఈ వృశ్చిక రాశి వారికి గురువు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాడు. అంటే మొదటి 5 నెలలు మాత్రమే సాధారణంగా ఉంటూ తర్వాత 7 నెలలు సంపూర్ణమైనటువంటి విజయ యాత్ర ఈ వృశ్చిక రాశి వారికి గురువు అనుకూలంగా ఇవ్వబోతున్నాడు. ఇక శనిగ్రహ సంచార ప్రభావం గనక చూసుకుంటే జూలై 26 వరకు ఇక్కడ గమ్మత్తు చూడండి, మనకు గ్రహాలు ఒక గ్రహము యోగించే స్థితి ఉంటే ఇంకొక గ్రహము అవయోగించే స్థితి. గురువు మొదటి 5 నెలల వరకు సాధారణ ఫలితాలు ఇస్తే, ఇక్కడ శని భగవానుడు మొదటి 6 నెలలు ఏదైతే ఉందో అది ఒక పరీక్షా కాలంగానే ఇస్తాడు. అంటే సాధారణం కంటే కాస్త శుభమైనటువంటి ఫలితాలే ఈ శని ప్రభావంలో కలుగుతుంది. కానీ జూలై 26 నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు ఈ శని చతుర్థ స్థాన సంచార ప్రభావాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే వక్రీకరించి ఉంటాడు ఆ సమయంలో. ఈ సమయంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఎదురు దెబ్బలు చాలా ఉంటాయి. కానీ ఎంత ఎదురు దెబ్బలు ఉన్నప్పటికీ కూడా ఈ గురువు అనేటువంటి గురువు నవమ రాశి దశమ రాశి సంచార ప్రభావము చేత జూన్ 1వ తారీఖు నుంచి కాచుకుంటాడు. ఇక్కడ వచ్చేటువంటి ఇబ్బందుల్ని గురువు కాచుకుంటాడు. ఇది వృశ్చిక రాశి వారికి జరిగే యోగము అని చెప్పవచ్చు. మొదటి 5 నెలలు గురువు అనుకూలంగా లేకపోయినా శని కొంతవరకు ప్రయత్నం చేసి నిజాయితీని కష్టాన్ని నమ్ముకుంటే శని ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఎప్పుడైతే అర్ధాష్టమ శని దోష ప్రభావము, అర్ధాష్టమ స్థానంలో రాహు ప్రభావం, పాపగ్రహ ప్రభావం వెరసి ఉన్నప్పుడు ఇక్కడ గురువు కాపాడుతున్నాడు. వృశ్చిక రాశి వారికి అద్భుతంగా బ్యాలెన్స్ అవుతుంది. ఇది కదా ఈ వృశ్చిక రాశి వారు ఈ 2026 సంవత్సరంలో చేసుకున్న అదృష్టము అని అప్పుడు మీరు తెలుసుకుంటారు. సమస్యలు మీద పడతాయి, ఆ సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా మీకు తెలుస్తుంది. ఆ తెలిసిన మార్గాన్ని మీరు పట్టుకొని ప్రయత్నం చేస్తే ఈ యోగం ఏంటనేది అప్పుడు మీరు గమనిస్తారు. కాబట్టి అది ఒక రకంగా యోగమనే చెప్పవచ్చు.
ఇక కేతుగ్రహ ప్రభావము వెరసి కొంత ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. అంటే ఏం జరుగుతుంది? ప్రతి ప్రయత్నంలో కొంతవరకే ప్రయత్నం చేయడం, తర్వాత దూరం జరగడం, ఇలా జరుగుతుంది. అంటే jack of all but master in none అన్నట్టుగా అన్నిట్లో కొద్ది కొద్ది పనులు మాత్రమే చేస్తారు. కాబట్టి ఇక్కడ ఈ కేతు ఇచ్చే అవయోగాన్ని మీరు యోగంగా మార్చుకోవాలంటే పోరాడే ప్రయత్నాన్ని మీరు చెయ్యాలి. అప్పుడే ఈ కేతు వల్ల వచ్చే దుష్ఫలితాలు తొలగిపోతాయి. ఇది ఈ వృశ్చిక రాశి వారు గమనించాల్సినటువంటిది. అయితే ప్రధానంగా విద్యార్థులకి మొదటి 2.5 నెలలు మార్చి 14 ఏదైతే ఉందో కష్టపడితే ఫలితం ఉంటుంది. అంటే అదంతా పరీక్షా కాలమే కదా, మార్చి ఏప్రిల్ నెల అందరికీ కూడా. కాబట్టి ఈ గురువు అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి ప్రయత్నం చేత కష్టపడిన దానికి ఫలితం ఇస్తాడు. కానీ అసలు పరీక్ష విద్యార్థులకి ఏప్రిల్ నుంచి మే వరకు ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే పోటీ పరీక్షలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ మీరు శని యొక్క ప్రభావాన్ని మీరు గుర్తించాలి. శని ఫలితం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, కానీ శని ఏం చేస్తాడు? శాసిస్తాడు. కష్టపడి పని చేయి, చదువు, కష్టం తప్ప వేరే మార్గం లేదంటాడు. ఆ విధానాన్ని విద్యార్థులు అలవర్చుకుంటే ఈ గురువు ఇచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ని శని మాఫీ చేస్తాడు. అందుకనే మొదటి 5 నెలల పాటు విద్యార్థులు కష్టపడడమే నేర్చుకోండి. ఆ 5 నెలల పాటు కష్టపడ్డ ఫలితాన్ని గురువు మీకు యోగాన్ని ఇవ్వబోతున్నాడు, అది తెలుసుకోండి. కాబట్టి మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, అది మీకు విజయాన్ని తెలియజేస్తుంది. ఇది విద్యార్థులకి చెప్పేటువంటిది. ఇక ఉద్యోగం గురించి అని అంటారా, ముందు ముందు తెలియచేసుకుందాం, ఎందుకంటే దానికి సవివరమైనటువంటి వివరణ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి. ఇక వివాహ ప్రయత్నాల్లో మీకు చూసుకున్నట్లయితే జూన్ 1వ తారీఖు నుంచి తర్వాత ఆ 7 నెలల్లో వివాహితులు అవుతారు. అవివాహితులకి వివాహము జరిగి తీరుతుంది, అందులో సందేహమే లేదు. రాసి పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేస్తే వివాహం జరిగి తీరుతుంది జూన్ తర్వాత నుంచి, జూన్ నుంచి అని చెప్పవచ్చు. ఇక దాంపత్యము, ఇక్కడ దాంపత్యము అనేటువంటిది కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జూలై నెల వరకు కూడా కాస్త ఆటంకాలు ఉంటాయి. దాంపత్య విషయంలో ఇటు గురువు కూడా అనుకూలంగా లేడు, శని కూడా అనుకూలంగా లేని కారణం చేత కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారం భాగస్వాముల మధ్య కానీ జీవిత భాగస్వాములతో కానీ సంయమనం పాటించండి, లౌక్యాన్ని వ్యవహరించండి, ఎక్కువగా వాగ్వివాదాలకి చోటు ఇవ్వకండి మొదటి 6 నెలలు. తదనంతరం అన్ని సర్దుబాటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఫుడ్ కంట్రోల్ అనేటువంటిది పెట్టుకోవాలి, డైట్ కంట్రోల్.
దీని వలన సమస్యలు అధికంగా వస్తాయి. ఎందుకంటే అకాల భోజనము, తినకూడని పదార్థాలు తినడం, ఇవన్నీ కూడా మీకు ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి, అలాగే జీర్ణం కాకపోవడము, షుగర్ వ్యాధి లాంటి వాటి రావడము, అలాగే కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడడం అనేటువంటిది సమస్యలు, గౌట్ సమస్యలు అని అంటారు కదా, అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డైట్ కంట్రోల్ అనేటువంటిది పెట్టుకోండి. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి దాంపత్యము యోగదాయకంగా మీకు జూలై మంత్ నుంచి ఉంటుందని చెప్పాం కదా. అలాగే సంతానపరంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంతానపరంగా మీ యొక్క జాతకరీత్యాలుగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31 మధ్య కాలములో సంతానము కలుగుతుంది. ఈ సమయంలో కన్సీవ్ అవ్వడం కానీ, సంతానవంతులు అవ్వడం కానీ ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతుంది అని చెప్పవచ్చు. దైవానుగ్రహం వల్ల మంచి సంతానము కలుగుతుంది. అందులో మీ అభీష్ట సిద్ధి సంతానం కలుగుతుంది, అది ముఖ్యం ఇక్కడ. ఇక విదేశీయానము అనేటువంటి ప్రయత్నం కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి సంవత్సరం అంతా కూడా విదేశీయానానికి మాత్రం కాస్త కష్టపడక తప్పదు. ఎందుకనంటే అనవసరమైనటువంటి వృధా ఖర్చులు మాత్రమే మిగులుతాయి మీకు. విదేశీయానానికి అంత అనుకూలంగా లేని సమయము. అయితే కాస్త కొద్దో గొప్ప అనుకూలిస్తుంది బాగా ప్రయత్నం చేస్తే, మరీ ముఖ్యంగా దైవానుగ్రహాన్ని పొంది ప్రయత్నం చేస్తే జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ మధ్యకాలంలో విదేశీయానానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సాధారణమైనటువంటి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టి ఆశించి భంగపడడం కంటే ఈ సంవత్సరం ఆగిపోవడమే మేలు అనే విషయాన్ని గమనించుకోవాలి. ప్రచారానికి, ఆర్భాటాలకి, హంగులకి ఎక్కువగా ఖర్చు అవుతుంది తప్ప ప్రయోజనం ఉండదనే విషయాన్ని గమనించాలి. ఇక వ్యాపారానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ వ్యాపారం మొదటి 5 నెలలు నత్తనడకనగా సాగుతుంది, ఎటువంటి వారికైనా, ఏ వ్యాపారమైనా కానప్పటికీ కూడా. కాబట్టి జూన్ తర్వాతనే వ్యాపారము అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునే వాళ్ళు, వ్యాపార విస్తరణ చేయాలనుకునే వాళ్ళు మీ యొక్క జాతకాన్ని అనుసరించి, మరీ తప్పదనుకుంటే జాతకాన్ని దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి పండితులకి చూపించి ప్రయత్నం చేసి ముందడుగు వేయండి. లేదంటే జూన్ తర్వాత మంచి ముహూర్తం చూసుకొని మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసి తదనంతరం మీరు వ్యాపారాన్ని మొదలుపెట్టండి. అనుకూలమైనటువంటి ఫలితం అనేటువంటిది కలుగుతుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆశించిన మేర ఫలితాలు రాకపోవడము, చేసిన ప్రాజెక్టుల వల్ల కీర్తి ప్రతిష్టలు సాధారణంగానే ఉండడం, ఒకంత మధ్యమ స్థాయి అనగా సాధారణ స్థాయి ఫలితాలు, సాధారణ స్థాయి ప్రజాదరణ ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతాయి. ఎదుటి వారి వలన ఎక్కువగా నష్టాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి నమ్మే వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మిన వ్యక్తులే అని గమనించుకోవాలి. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాణిజ్య పంటలు కనుక వేసుకుంటే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి యోగదాయకము, ఆశించిన దానికంటే ఎక్కువగా దిగుబడి, రాబడి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఇప్పటి వరకు స్త్రీలని, ఈ వృశ్చిక రాశి స్త్రీలని ఇప్పటి వరకు మిమ్మల్ని గౌరవించిన వాళ్ళే ఈ సంవత్సరం ప్రథమార్థం అనగా మే జూన్ వరకు కూడా దూరం పెడతారు. అంతరం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీ మాటకి విలువ ఇవ్వడం తగ్గిస్తారు. తద్వారా ఒకంత అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. డబ్బులు మాత్రం ఎవరికి కూడా పొరపాటున కూడా అప్పుగా ఇవ్వకండి, అది మీ చేతికి తిరిగి రాదు అనే విషయాన్ని గమనించుకొని ఇవ్వండి, ఇస్తే గనక. ఇక అవివాహితులకి వివాహం జరుగుతుంది, సంతానవంతులవుతారు, అన్ని విధాలుగా బాగుంటుంది. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, అన్ని విధాలుగా మీకు మంచి చేస్తుంది. అంతే తప్ప మీరు అత్యాశకు పోయారంటే నిండా మునిగిపోతారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఉద్యోగస్తులకి అయితే సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పెట్టుబడిలో పెట్టకపోవడమే చాలా మంచిది. ఉన్న వ్యాపారాన్నే మీరు కొనసాగితే ఈ వృశ్చిక రాశి స్త్రీలు మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దైవానుగ్రహం ఉంటేనే ఆ ప్రయత్నాల్లో అభివృద్ధి విజయాన్ని పొందుతారు. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ఈ 2026 సంవత్సరం మొత్తం కూడా ప్రతి నెల ఒక పుణ్యక్షేత్రంలో ఒక పర్వదినం రోజున మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అంటే ఆరోగ్యానికి మృత్యుంజయ హోమం, ఉద్యోగానికి పురుష సూక్త విధానంగా హోమం, శత్రుబాధ న్యాయ సమస్యలకి నరఘోషకి సుదర్శన మూలమంత్ర హోమం, వివాహం కాని వాళ్ళకి హోమాలు, దాంపత్య సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలకి లక్ష్మీ మూలమంత్ర సంప్రది లక్ష్మీ సూక్త హోమం, ఇలా 21 హోమాది కార్యక్రమాలు మీ గోతనామాదులతో జరిపించి ఒక రక్షణ కవచాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. వీడియోలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీ వివరాలు తెలుసుకోవచ్చు, మీ వివరాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఉద్యోగ సంబంధముగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఎప్పుడు బాగుంటుంది? నిరుద్యోగస్తులు కొత్త ఉద్యోగం ఎప్పుడు వెతుక్కోవాలి? ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఆ సంస్థలోనే అభివృద్ధి ఎప్పుడు ఉంటుంది? లేదా వేరే సంస్థల్లో ఉద్యోగం పొందాలంటే ఏ సమయంలో ప్రయత్నం చేయాలి అనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుందాం. జనవరి 14 నుంచి ఫిబ్రవరి 12వ తారీఖు వరకు మంచి సమయం, ఆ సమయంలో ప్రయత్నం చేయండి. అలాగే ఏప్రిల్ 14 నుంచి మే 14వ తారీఖు వరకు సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయం, ఆ సమయంలో మీరు ప్రయత్నం చేయండి. అంతేకాకుండా జూలై 16 నుంచి సెప్టెంబర్ 16వ తారీఖు మధ్యకాలము చాలా అనుకూలంగా ఉంటుంది. జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13, అలాగే ఏప్రిల్ 14 నుంచి మే 14 మరియు జూలై 16 నుంచి సెప్టెంబర్ 16 ఈ సమయంలోనే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మంచి సంస్థల్లో ఉద్యోగం రావడం కానీ, ఉన్న సంస్థల్లో అభివృద్ధి కానీ ప్రమోషన్ కానీ రావడం జరుగుతుంది. మిగతా సమయాల్లో ప్రయత్నం చేయకండి, ఉన్న సంస్థల్లోనే ప్రయత్నం చేసుకోండి, ఉద్యోగం చేసుకోండి. వేరే చోటుకి వెళ్ళి భంగపాటు పడక తప్పదు మిగతా సమయాలలో. ఇక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గురువు ఎలాగో మొదటి మార్చి నెల వరకు అనుకూలంగా లేడని చెప్పుకున్నాం కదా. మిగతా రాశ్యాధిపతి అయిన కుజుడు కూడా అనుకూలంగా లేడు. అర్ధాష్టమ కుజ ప్రభావం వలన అకాలమైనటువంటి విరోధాలు బంధుమిత్రులతో, అలాగే ఈ సంబంధించినటువంటి వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఈ యొక్క మార్చి నెల వరకు ఉంటుంది. ఇక ఏప్రిల్ నెల మాసంలో ఆలోచించిన పనులు నత్తనడకన సాగుతాయి. దీనికి తగ్గట్టుగా గురువు కూడా అష్టమ స్థానంలోనే ఉంటాడు. మే మంత్ మాత్రం అన్ని విధాలుగా శత్రువులపై విజయాన్ని పొందుతారు. మే 1వ తారీఖు నుంచి జూన్ 19వ తారీఖు వరకు, జూన్ 19 నుంచి ఆగస్టు 1 వరకు దాంపత్య సమస్యలు, వ్యాపార భాగస్వాముల మధ్య సమస్యలు, లేదా ఎవరితో కలిసి పనిచేసిన వాళ్ళతో సమస్యలు. ఈ ఆగస్టు 2 నుంచి సెప్టెంబర్ 17వ తారీఖు మధ్యకాలం మాత్రం అనారోగ్య సూచనలు, వైద్యుని సంప్రదించడం, శస్త్రచికిత్సలు జరగడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు న్యాయపరమైనటువంటి సంబంధాలు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ప్రభుత్వం పరంగా పన్నులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి. నవంబర్ 12 నుంచి డిసెంబర్ వరకు కూడా కోపతాపాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరుల మీద ఆగ్రహము, అసహనం ఎక్కువగా ఉండడం వల్ల సమస్యలు కొని తెచ్చుకుంటారు అని చెప్పవచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా సమస్యల వలయం అనేటువంటిది ఉంటుంది. సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి, మిశ్రమ ఫలితాలు పొందుతారు. కాబట్టి ఈ చెప్పినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా రోజుకి 5 సార్లు పఠించడం, అలాగే కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించడం చేయాలి. ఇవి సాధారణంగా మీ దైనందిన జీవితంలో వచ్చే సమస్యలు. ఇక సమస్యలు అధికంగా ఉన్నాయంటే ఎలాగో మన పీఠం ఆధ్వర్యంలో జరిగే సర్వదోష నివారణ పూజలు, హోమాల్లో మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. మరియు మీకు మంచి మంచి విషయాలు మేము తొందరగా మీ దగ్గరికి రావాలన్నా మనం ప్రారంభించినటువంటి సంకల్ప మందిర్ అనేటువంటి ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా మీరు ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మంచి మంచి విషయాలు మీకు అతి త్వరగా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.